అక్కా చెల్లెలు పురుడు ఎట్లా పోసుకుంటారో అలాగ మైనార్టీలకు రాయచోటిలో కల్పిస్తామని చెప్పిన గవర్నమెంట్ గవర్నమెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నా భూమి దగ్గర అమ్మేని కట్టిస్తానని నిరూపించుకుంటా. అంతవరకు నేను మన హెల్త్ మినిస్టర్ని కూడా అడిగినా, మన హాస్పిటల్ పెద్దది కట్టినారు సార్, దాంట్లో ఒక వార్డు ఇవ్వండి, ఆ వార్డు కావాలంటే దానికి ఏమి ఖర్చు అవుతుందో నా జీతం రాసిస్తా, లేకపోతే నేనే ఇస్తా, ఏసీలు కొనిస్తా, కరెంటు బిల్ నెల నెల నేను కట్టుకుంటా, అంతవరకు ఏ హామీ అయితే ఇచ్చామని నెరవేర్చుకుంటాను. నేను నిన్న మొన్న అనుకుంటా మా క్యాబినెట్ ఉంటే హెల్త్ మినిస్టర్ని అడిగినా. ఇప్పుడు ఇక్కడ పాత మున్సిపల్ ఆఫీస్ ఉండింది, కొట్టేశారు. ఏం చేశారు చెప్పండి? దాంట్లో ఉండేదాన్ని పాల్గొట్టేశారు. ఏం కట్టాలనుకున్నారా? షాదీఖానా ఉంది. చిన్న విషయం చెప్తా, ఎంత మంచి సెంటర్లో ఉండేది, దాన్ని పట్టించుకోవాలా వదిలేశారు. ఇట్లా ఎక్కడెక్కడ మైనార్టీలు ఏ ఏ వస్తువులు ఉన్నాయో ఆ వస్తువులన్నీ మీకే చెందుతాయి. దానికి సొగసులు దిద్ది మళ్ళా మీకు ఇచ్చేదానికి ప్రభుత్వం అతి త్వరలోనే చర్యలు తీసుకుంటుంది. అన్ని విధాల ఏమేం రాయచోటి డెవలప్మెంట్ కావాలో వార్డు వైజ్ ఏమేమి సమస్యలు ఉన్నాయో అతి త్వరలోనే వార్డు వార్డులో ప్రోగ్రాం పెట్టుకొని రాయచోటి నుంచి స్టార్ట్ చేస్తాం. అందరి మీ అందరి సహకారాలతో మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి నేను శాయశక్తిలో పనిచేస్తా. ఏంది బాగా ఎంతసేపు బీదల గురించి మాట్లాడతాను, మా సాహుకారుల పరిస్థితి ఎట్లంటే అది కూడా చెప్తా. సాహుకారుల పరిస్థితి ఎట్లుంటుందంటే, మీరు మీ ఇళ్ళ కాడు ఉంటే మా యొక్క రాజకీయ నాయకులు అధికారులు మీకు కంట్లో పుల్లా కట్టుకుని సమస్యలు చేస్తూ ఉంటారు. ఆ సమస్యలు లేకుండా చేస్తా. ఎందుకంటే మీకేం ఇయ్యం, అందరూ మాకంటే బాగున్న కాబట్టి మీకేం ఇవ్వాల్సిన అవసరం లే. మిమ్మల్ని గౌరవంగా మీ కుటుంబాలు ఉన్నప్పుడు మీకు ఏదైనా సమస్య వస్తే పోలీస్ స్టేషన్కి పోవాలా, ఒక రెవెన్యూ ఆఫీస్కి పోవాలా, లేకపోతే మీకు ఏదైనా జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఏదైనా పని ఉంటే మీ ఎమ్మెల్యే ఒకడు ఉన్నాడని గుర్తు పెట్టుకుని నా దగ్గర రాని, చేయకపోతే తలకాయ పట్టుకొని నిలబెట్టండి. ఇది మీకు ఇచ్చే హామీ. నేను చాలు, నేను ఎక్కువ సుత్తి కొడితే మళ్ళీ ఇంకా ఐదేళ్ళు చెప్పాలి ఇదంతా. మరొక్కసారి ఈ అవకాశం కల్పించిన మైనార్టీ సోదరులందరికీ తల వంచి ప్రమాణాలు ప్రణామాలు చేసుకుంటున్నా. ఈ రోజు నుంచి ఏ సమస్య ఉన్నా కూడా నా దగ్గరికి రావచ్చు. మీకు లెటర్ కావాలన్నా ఫోన్ కావాలన్నా కలెక్టర్ మన ముందు మన పరిధి రాయచోటి వరకే, ఈ రోజు పక్క రాష్ట్రాల్లో కూడా మన పేరు జరుగుతుంది చెప్పి రాసుకోండి. అది అదంతా మీరు పెట్టిన గౌరవమే కాబట్టి ఆ గౌరవం నాకు ఎవరికే వద్దు, లావు అయిపోతా కాబట్టి మీ అందరికీ దక్కుతుంది. మీ ఇంటోడే అనుకోని ఎప్పుడైనా నిలయండి, బాధలే తప్పకుండా చేసేదానికి నేను చర్యలు తీసుకుంటా. ఏ సమస్య ఉన్నా కూడా రండి, పని చేసుకోండి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి ముందుకెళ్తాం. అలాగే ఈ రోజు నన్ను ఈ సన్మాన కార్యక్రమానికి పిలిచి పిలిచిన కమిటీ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు.